కాంగ్రెస్ పార్టీ కూడా మహిళా ఓరియంటెడ్ పార్టీ. ఇందిరాగాంధీ దేశంలో మొదటి మహిళా ప్రధానిగా పనిచేసింది. సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఇవ్వడంలో ఆ రోజు యూపీఏ చైర్పర్సన్ గా కూడా ఆమె క్రియాశీల పాత్ర పోషించింది. కాబట్టి సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు ఆనందంగా ఆర్థికంగా ఉంటేనే ఆనందం ఉంటుంది. ఆర్థిక ఎదుగుదల ఉంటే వాళ్ళ కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టి మా గ్యారంటీ స్కీమ్స్లలో కూడా బస్సు ఫస్ట్ పెట్టడం జరిగింది. సరే, కొన్ని కొన్ని సమస్యలు సృష్టించబడచ్చు, లేకుంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టం అనొచ్చు, రకరకాలు అనొచ్చు. కానీ కొద్దిగా మనం చూస్తే బస్సు ఎక్కాలన్నా కూడా గతంలో చాలా రేట్లు ఉంటాయని ఇట్లా అట్లా అని కూడా వాళ్ళకి ఇబ్బంది. మేము ఆదిలాబాద్లో సీఎం గారి మొదటి ప్రోగ్రాం ఇంద్రవెల్లిలో పెట్టినప్పుడు మహిళా సంఘాల వాళ్ళే అన్నారు, మేము ఏదైనా పనికి పోవాలంటే ఇంతకుముందు నెలకు కనీసం 4-5 థౌజండ్ బస్ పే ఖర్చులకు ఉండేది, ఇప్పుడు అవి మాకు సేవ్ అవుతుంది. అంటే అట్లాంటివి కూడా కొన్ని పనుల కోసం మనం పోయినప్పుడు డబ్బులు లేక కూడా పనులకు పోలేము, పిల్లల దగ్గర హాస్టల్లో ఉంటే అక్కడికి పోలేము, తల్లిదండ్రుల దగ్గరికి పోలేరు, ఒక ఇష్టమైన దేవుణ్ణి మొక్కుకోవడానికి పోలేరు. ఇట్లాంటివి కూడా చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న అవసరాలను కూడా మరి తీర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారని బస్ ఫ్రీ కూడా పెట్టడం జరిగింది. తర్వాత మరి ఇట్లాంటి స్కీమ్స్ కూడా ఈరోజు మహిళా గ్రూప్ల ప్రోత్సాహ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ఈ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా బ్యాంకర్స్, అదేవిధంగా ఇక్కడ మరి కన్వీనర్స్ ఉన్నారు, జిఎంలు ఉన్నారు, అందరూ మీరు హెడ్స్ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంత పాజిటివ్ థింగ్తో ఇక్కడికి వచ్చినందుకు మీ యొక్క మరి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మేము స్వాగతిస్తా ఉన్నాం, అభినందిస్తా ఉన్నాం బ్యాంకర్స్ను, బ్యాంక్ హెడ్స్ అందరినీ. అదేవిధంగా మేము ఎప్పుడు కూడా సులభతరంగా మీ అందరికీ అందుబాటులో ఉండి మీ ఆలోచనలు తీసుకొని మా మహిళలను